ఈ ఐదు రూపాయలు మీరు ఎమర్జెన్సీలో ఓ పేషెంట్ ని ట్రీట్ చేసి తీసుకున్న ఫీజు ఓపీలో చూస్తేనే మన హాస్పిటల్లో మినిమం మూడు వందల రూపాయలు తెలుసా చెప్పండి సలీం తెలుసు హాస్పిటల్ ముందు కళ్ళు తిరిగి పడిపోయారు సార్ అందుకే ఎత్తుకొని తీసుకొచ్చేసారు అందుకని ఐదు రూపాయలు తీసుకుంటారా వాళ్ళ దగ్గర ఐదు రూపాయలే ఉన్నాయి సార్ రిలేటివ్స్ వచ్చేదాకా వెయిట్ చేసి ఉండాల్సింది కదా పాపం సార్ వాళ్ళకి ఎవరో లేరు నేనేమన్నా ధర్మసత్రం నడుపుతున్నానా హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్ లో ఏదో ప్రాబ్లం అంటే స్వామి గారు మిమ్మల్ని వెంటనే రమ్మంటున్నారు హలో సార్ ఒక ఎమర్జెన్సీ ఆపరేషన్ లో ఉన్నారు హలో ఎవరు

హేట్ యు నువ్వు నాకు నచ్చలేదు నిషా నటావాడా

ఏంటి సారీ వెడ్డింగ్ ఇన్విటేషన్ కూడా తీసుకోవడానికి రాలేవా సెంటిమెంట్ గా అప్సెట్ అయ్యాను ఆపరేషన్ థియేటర్ లో ఉన్నప్పుడు స్వామి గారు ఫోన్ మాట్లాడతారు నర్సు ఫోన్ మాట్లాడుతుంది అందరూ ఫోన్ మాట్లాడతారు నువ్వు మాత్రం మాట్లాడవు కదా చెప్పవే ఓకే బాయ్ ఓకే ఫోన్ చేసి విసిగిస్తుంది

నన్ను అక్కడికి తీసుకెళ్ళు ఎక్కడికి తీసుకెళ్ళు నేను పని చేయలేవకుండా ఊరంతా తెప్పుతూ బస్ అంతా ఖాళీ చేస్తుంది చాలా చాలదనట్టు అన్ని అబద్దాలే ఆ ఫ్రెండ్లు అవరు అక్కడికి తీసుకెళ్ళాడు ఈ ఫ్రెండ్లు ఎవరు ఎక్కడికి తీసుకెళ్ళాడు అని ఏవేవో కథలు చెప్పి నన్ను టార్చర్ చేయడమే పని అయిపోయింది సార్ అసలు ఈ అమ్మాయిలే సుత్త వేస్ట్ ఈటిఎట్స్ యాస్ గెట్స్ అమ్మాయిలు ఎప్పుడు అపార్థం చేసుకోవడమే ఆ చాల్దనట్టు మొహం తెలియని వాళ్ళతో ఇలా సిగ్గు లేకుండా బొరపెట్టుకోవడం ఒకటి అసలు ఈ మగాళ్ళే వేస్ట్

రండి ఏదో ముఖ్యమైన ఆపరేషన్ ఉంది మీరు రారని చెప్పింది అమ్మాయి మేడ మీద ఉంది వెళ్ళండి నిషా అల్లుడు గారు వచ్చారమ్మా ఏంటి అడగా అవును నాతో ఒక మాట చెప్పుండొచ్చుగా అనిపించలేదు నువ్వు ఒక దద్దోజను బర్త్డే అని చెప్పినా కూడా రెడీ అని చెప్పినట్టు నీకు వినిపిస్తుంది లేదు నిషా మన నిశ్చితార్థం తర్వాత నీకు వచ్చిన ఫస్ట్ బర్త్డే అయితే సంతోషపడుతున్నాను అయ్యో అన్నది కూడా ఒంట్లో బాగాలేదన్నట్టు చెప్తున్నావు నిన్ను బయటికి ఎక్కడికైనా తీసుకెళ్ళమంటావా ఇప్పుడేమైంది నేరుగా వెళ్ళి అమ్మాయితో మాట్లాడితే అంత చక్కబడుతుంది అదే స్వామి గారు వాళ్ళ ఫ్రెండ్స్ కి ఇవ్వడం కోసం తను తప్పకుండా వస్తుంది అందుకే వచ్చినప్పుడు ఏం మాట్లాడాలా అని ఆలోచిస్తున్నాను చీటీ రాసిస్తా తీసుకెళ్ళు ఏం మాట్లాడాలా ఆలోచిస్తున్నాడు ఇదిగో చూడు సలీం నువ్వు నేరుగా పోయామని చూస్తే తను పైకి కోపంగానే మాట్లాడుతుంది అయినా నువ్వేం కంగే పడకు ఊరుకోండి స్వామి గారు అందరు ముందా పోవయ్యా ఆ మాట ఈ మాట కలిపి పక్కకు తీసుకొని లైన్ లో పెడతావా ఇతను పెళ్లి చేసుకుని గనే లోపు ఆమె చేతికి ఊతగారు వస్తుంది